మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. లక్ష్మి ఇంటికి వచ్చిన తర్వాత మిత్ర పక్కన పడుకొని పాప ఎవరు, అసలు ఆ మిత్ర గారు ఎవరి మనిషి పెళ్లి చేసుకోలేదు కదా, మళ్ళీ ఆ పాప ఎవరు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపే జున్ను అక్కడికి వచ్చి, అమ్మ నువ్వు నన్ను స్కూల్ దగ్గరికి డ్రాప్ చేస్తావా, నువ్వు ఎందుకు నాతో అసలు స్పెండ్ చేయలేదేమ్మా అని జున్ను ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడు అటుగా వెళ్తున్న అర్జున్ జున్ను మాటలను విని, అమ్మ జున్ను నిన్న ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉండే అందుకే ఆఫీస్కి వచ్చాను, అందుకోసమే నీకు డ్రాప్ చేయలేను, ఇంపార్టెంట్ వర్క్ ఉన్నప్పుడు మాత్రమే అమ్మ ఇలా చేస్తుంది అని అర్జున్ చెప్తాడు. సరే అర్జున్ గారు, ఇలా ఈరోజు ఖచ్చితంగా ఆఫీస్కి వస్తాను అని లక్ష్మి చెప్తుంది. చూడు లక్ష్మి, నేను ఏదో జున్నుకి మామూలుగా చెప్తున్నాను, నీకేమైనా వర్క్ ఉంటే చూసుకో, నీ ఆఫీస్లో వర్క్ మేనేజ్ నేను చేసుకోగలను అని అర్జున్ అంటాడు. లేదు అర్జున్ గారు, ఈరోజు నేను తప్పకుండా వస్తాను అని అంటే, సరే మనం ఇద్దరం కలిసి వెళ్ళి జున్నును స్కూల్ దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కు వెళ్దాము అని అర్జును అంటే, లేదు అర్జున్ గారు, జున్నును డ్రాప్ చేసిన తర్వాత నాకు ఒక చిన్న పని ఉంది, అది చూసుకున్న తర్వాత నేను ఆఫీస్కి వస్తాను అని అంటే, సరే కనీసం స్కూల్ దగ్గరనైనా మిమ్మల్ని డ్రాప్ చేయనా అని అర్జున్ అంటాడు. అలాగే అని లక్ష్మి సరే అని ఫోన్ కాల్ రావడంతో రెడీ అయిపోయి ఉండు లక్ష్మి, నేను ఫోన్ మాట్లాడి వస్తాను అని వెళ్ళిపోతాడు. అమ్మా నేను బ్యాగ్ సర్దుకుంటాను అని జున్ను వెళ్ళిపోగానే వెంటనే లక్ష్మి జానుకి కాల్ చేసి, అక్క నేను అప్పటి నుండి కాల్ ట్రై చేస్తున్నాను, నీకు కాల్ రావటం లేదు, ఇంతకీ నువ్వు రాత్రికి బావుగారికి బావగారికి కంకణం కట్టావా, బొట్టు పెట్టావా, అది ఎవ్వరు చూడలేరు కదా, అంతా బాగానే జరిగింది కదా, నేను అక్కడి నుండి వచ్చిన తర్వాత ఒక సందేహంలో పడిపోయాను జాను, మిత్ర పాప మిత్ర దగ్గర ఒక పాప పడుకుని నేను చూశాను, ఆ పాప ఎవరు అని లక్ష్మి ప్రశ్నించడంతో, నన్ను ఇంతలా ఫాలో అయ్యావు, మిత్ర గారిని కూడా అబ్జర్వ్ చేస్తూ వస్తున్నావు కదా, మరి ఆ పాప గురించి ఇంకా నీకు తెలియదా అని జాను అడుగుతూ ఉండటంతో, లేదు జాను అప్పుడే నాకు నిజంగానే తెలియదు అని లక్ష్మి అంటుంది. అదేంటక్క ఆ పాప గురించి నీకు ఎప్పుడో తెలిసి ఉంటుందని నేను అనుకున్నాను జాను చెప్పబోతూ ఉంటే, అప్పుడు జాను రెడీ అయిపోయావా అంటూ అర్జున్ పిలుస్తూ వస్తూ ఉంటాడు. జాను అప్పుడు జున్నును తీసుకొని వాళ్ళిద్దరు కలిసి వెళ్తారు. సరే లక్ష్మి ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది. జాను మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూ ఉంటుంది. అయ్యో అక్క ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినట్టు ఉంటుంది, అయినా జున్ను లక్కీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కదా, జున్ను లక్కీ వాళ్ళ ఇంటికి తరచూ వెళ్తూ ఉంటూ వస్తూ ఉంటుంది కదా, ఇంతకీ అక్కకి వాళ్ళ గురించి తెలియదా లక్కీ గురించి అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అర్జున్ జున్ను ఇద్దరు కూడా వెళ్దాం రా అమ్మ అని పిలుస్తూ ఉండడంతో లక్ష్మి బయలుదేరదాం పదండి అని అంటుంది. తర్వాత దేవయాని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మనీషా అక్కడికి వచ్చి, ఏంటండి అంతలా ఆలోచిస్తున్నావు, నేను ఇలా రాత్రికి ఎవరో వచ్చి వెళ్ళారు కదా మనీషా, ఎవరు చెప్పినా వినట్లేదు, ఖచ్చితంగా ఎవరో వచ్చి వెళ్ళారు అని దేవయాని అంటోంది. అవునా ఆంటీ, ఎవరు వచ్చి వెళ్ళారో కూడా నాకు చాలా బాగా తెలుసు, మిత్ర చేతికి ఆ కంకణం కట్టింది కూడా వచ్చి వెళ్ళిన వ్యక్తే అని మనీషా అంటుంది. ఎవరు మనీషా, నీకెలా తెలుసు అని అంటుంది దేవయాని.
అవును ఆంటీ, మిత్ర చేతికి కంకణం కట్టింది, రాత్రి చీకట్లో వచ్చి వెళ్ళింది మరెవరో కాదు, ఆ లక్ష్మినే ఇదంతా చేసింది. మిత్ర చేతికి కంకణం కట్టి బొట్టు పెట్టి కూడా వెళ్ళిపోయింది ఆ లక్ష్మి అని మనీషా చెప్పడంతో, ఏంటి మనీషా అంత మాట్లా మాట్లాడుతూ అర్థం కావటం లేదు అని దేవయాని అంటుంది. సరే చీకట్లో ఎవరో వచ్చారు, అది లక్ష్మీనే అని నువ్వు ఇంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు అని దేవయాని ప్రశ్నిస్తూ ఉండడంతో, లేదు ఆంటీ ఇప్పుడు లక్కీయే ఆ కంకణం కట్టిందని చెప్పింది కదా, లక్కీ చేత ఎవరో అబద్ధం చెప్పించారు. మిత్ర పడుకునేటప్పుడు నేను చూశాను, మిత్ర చేతికి ఎటువంటి కంకణము లేదు. మిత్ర కంటే ముందే కానీ లక్ పడుకుంది లక్కీ. ఖచ్చితంగా ఆ లక్ష్మీనే వచ్చి కంకణం కట్టి బొట్టు పెట్టి వెళ్ళి ఉంటుంది. ఖచ్చితంగా లక్ష్మీనే వచ్చింది అని ఎందుకు చెప్తున్నాను అంటే, నాకు ఇచ్చిన మాట కోసం లక్ష్మి మిత్రను వదిలేసి దూరంగా వెళ్ళిపోయింది. ఇప్పుడు మిత్రని గండాల నుండి కాపాడుకోవడానికి మళ్ళీ లక్ష్మి వచ్చి పూజలు చేస్తుంది. ఇలా వచ్చి కంకణం కట్టి బొట్టు పెట్టి వెళ్ళిపోయింది. మిత్ర చుట్టూనే తిరుగుతూ మన చుట్టూనే ఉంటూ మిత్రని అనుక్షణం కాపాడుతూ వస్తుంది. ఖచ్చితంగా లక్ష్మియే. మిత్రకి గండాల ఉన్నాయి కాబట్టి దీక్షితులు చెప్పారు. కానీ మిత్రలు గండాల నుంచి బయటపడటానికి అది లక్ష్మితో చేసిన ప్రభావమే అని, లక్ష్మి ప్రభావం వల్లే గండాల నుండి బయటపడుతున్నాడని మనిషి అంటుంది. అయితే నువ్వు అన్నట్టు లక్ష్మి బ్రతికే ఉందనుకో, నీకు ఇచ్చిన మాట ప్రకారం తిరిగి రాదు, మనకి కనిపించదు. ఇలా పూజలు చేస్తూ కంకణాలు కడుతూ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని దేవయాని అంటుంది. లేదంటే ఖచ్చితంగా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకోకపోతే ఇలాగే వచ్చినప్పుడల్లా కంకణం పెట్టడానికో బొట్టు పెట్టడానికో పదే పదే వస్తూనే ఉంటుంది. ఏదో ఒకరోజు మిత్ర కంట లక్ష్మి పడిపోయిందనుకో, అప్పుడు లక్ష్మినే నిలదీస్తాడు. అప్పుడు లక్ష్మి నా గురించి చెప్పేస్తుంది. అప్పుడు నా నిజస్వరూపం బండారం మొత్తం కూడా మిత్రకి నిజం తెలిసిపోతే ఇంకేమైనా ఉందా? మిత్ర నన్ను ఇప్పటికే క్షమించరు, నన్ను పెళ్ళి కూడా చేసుకోరు అని మనిష చెప్పడంతో, అయితే ఇప్పుడు ఏం చేయబోతున్నావు అని మనిష దేవయాని అడిగితే, లక్ష్మి మిత్ర కంట పడకముందే నాకు మిత్రకి పెళ్ళి జరిగిపోవాలి. కాబట్టి వివేక్ వల్ల సంబంధం కుదిరింది కదా, వెంటనే పెళ్ళి జరిగేసి తొందరగా జరిపించుకొని అదే పెళ్ళిలో నాకు మిత్రకి కూడా పెళ్ళి జరుగుతుందని చెప్పాను కదా, కాబట్టి ఆంటీ వెంటనే ఆ ముహూర్తాలనే ముందుకు జరిపించేసి ఇంత త్వరగా రేపో ఎల్లుండో ముహూర్తం పెట్టించేసేయండి అని మనీషా చెప్పుతుంది. సరే నువ్వు మనిషి లక్ష్మి బ్రతికే ఉందని చెప్తున్నావు కాబట్టి బ్రతికే ఉందని చెప్తున్నావు కాబట్టి నీ మాట పైన నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను వెంటనే ఆ ముహూర్తాన్ని తొందరగా జరిపించేస్తాను అని మనీషా చెబుతుంది. దేవయాని మనిషికి అంటుంది. తర్వాత మిత్ర లక్కీని తీసుకొని స్కూల్కి వస్తాడు. నువ్వు కుదురుగా ఉండవు కదా, నేను జాను టీచర్కి జాగ్రత్తగా వెళ్ళి చెప్తాను. జాను జాను అటుగా వెళ్తున్న జానును మిత్ర పిలవడంతో ఏంటి బావగారు అని జాను అక్కడికి వస్తుంది. లక్కీకి గాయం ఇంకా పూర్తిగా మానలేదు. లక్కీ గురించి తెలిసిందే కదా, కుదురుగా ఒకచేట ఉండడు, గంతులు వేస్తూ ఉంటాడు. కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకో. అలాగే బావగారు మీరు వెళ్ళండి.
జాను టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు లక్ష్మి కూడా జున్నును తీసుకొని స్కూల్కి వస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరు ఎదురు పడితే ఇద్దరు స్కూల్లో పెద్ద సమస్య వస్తుందని, కాబట్టి బావగారు త్వరగా వెళ్ళిపోవాలి అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. వెళ్ళండి బావగారు, నేనున్నాను కదా అని చెప్తూ ఉంటుంది. ఏంటి జాను అంతలా టెన్షన్ పడుతున్నావు, ఏమైంది అని మిత్ర ప్రశ్నిస్తే, అవేం అదేం లేదు బావగారు, జాని జావగా బావగారు అని జాను కవర్ చేస్తూ ఉంటుంది. అప్పుడే అర్జున్ జాను జున్ను లక్ష్మిని డ్రాప్ చేయడానికి వస్తారు. సరే బావగారు అని జాను చెప్తూ ఉంటే, నాకు ఏదో పని ఉంది చెప్పావు కదా, నేను వెయిట్ చేస్తాను అని చెప్పి, నేను కాస్త లేట్ అవుతుందని చెప్పి మీరు వెళ్ళండి, నేను తర్వాత వచ్చేస్తా అని లక్ష్మి చెప్పడంతో ఇక అర్జున్ అదేంటి లక్ష్మి నా దగ్గర ఏదో ఒక విషయం రాస్తుంది, అంతేకాదు నన్ను అవాయిడ్ కూడా చేస్తుంది అనిపిస్తుంది. అసలు మా మధ్య ఇంకా క్లోజ్గా మాట్లాడలేంత చనువు రాలేదా, అందుకే నాకు ఈ విషయం చెప్పడం లేదా, అసలు లక్ష్మి నా గురించి తన మనసులో ఏమనుకుంటుంది, ఈరోజు ఎలాగైనా సరే నా గురించి లక్ష్మి అభిప్రాయాన్ని అడిగి తేల్చుతాను అని అర్జున్ మనసులో అనుకుంటాడు. నాన్న మీరు మాట్లాడుతూ ఉండండి అని లక్కీ జున్ను కోసం వెతుక్కుంటూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి జున్ను ఎదురు రావడంతో హాయ్ అమ్మ అని లక్కీ పలకరిస్తాడు. కాళ్ళు నొప్పి తగ్గిందా అని లక్ష్మి అడగడంతో తగ్గిపోయిందమ్మా, కానీ నువ్వు నన్ను చూడ్డానికి రాలేదమ్మా అని లక్కీ అంటుంటే, అంటే అర్జెంటు పని పడింది అందుకే రాలేకపోయాను, సారీ లక్కీ అని లక్ష్మి చెప్పడంతో it's okay అమ్మా అని చెప్పి లక్కీ చెప్తుంది. ఇంతకీ జాను టీచర్ ఎక్కడా, నేను మాట్లాడాలి అని లక్ష్మి అనడంతో, అదిగో జాను టీచర్ అదిగో అక్కడ మాట్లాడుతుంది, మా డాడీ కూడా జాను జాను టీచర్తోనే మాట్లాడాడు లక్కీ చెప్పడంతో నేను కూడా వెళ్ళి మాట్లాడి వస్తాను అని చెప్పి వెళ్ళి వస్తూ ఉంటుంది. సరే జాను అని వెళ్ళి వస్తూ ఉంటే ముందుగా లక్ష్మి మిత్రని గమనించేసి చుట్టూ సాటున దాక్కుని ఉంటుంది. కాస్త ఉండి ఉంటే నేను మిత్రగారి కంట పడిపోయేదాన్ని అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు ఒక ఆవిడ, హాయ్ మిత్ర గారు ఎలా ఉన్నారు, మీ కూతుర్ని చా డ్రాప్ చేయడానికి వచ్చారా, ఏంటండి కంకణం కట్టుకొని ఉన్నారు, మీ ఇంట్లో పూజ జరిగిందా అని ప్రశ్నిస్తూ ఉంటే, మా ఇంట్లో జరగలేదు కానీ వేరే వాళ్ళ ఇంట్లో జరిగిన పూజలో కంకణం నా కూతురు తీసుకువచ్చి నా చేతి కట్టింది అని మిత్ర చెప్తారు. మీ కూతురికి మీరంటే చాలా ఇష్టం. అవునండి, నాకు నా కూతురు అంటే చాలా ఇష్టం, నా కూతురికి నేనంటే, నాకు నా కూతురు అంటే చాలా ఇష్టం. అదేంటి మిత్రగారండి, కంకణం కట్టింది నేను కదా, కూతురు కట్టిందని అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, అసలు ఏం జరిగి ఉంటుంది, అయినా కూ అయినా కూడా కూతురు అంటున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే జాను అక్కడి నుండి చేసుకొని లక్ష్మి అనుకుంటూ ఉంటే మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్క నువ్వు బావగారి కంట పడలేదు కదా, బావగారు కూడా స్కూల్కి వచ్చారు, కాస్త ఉండి ఉంటే కంటపడేది. నాకు చాలా సందేహాలు ఉన్నాయి. వీటికి కూడా సమాధానం దొరకడం లేదు. మిత్రగారి ఇంట్లో ఒక పాప ఉంది. ఆ పాపని అందరూ మిత్రగారి కూతురు అని చెప్తున్నారు. ఏంటి జాను అని లక్ష్మి అడుగుతూ ఉంటే, ఆ పాప గురించి నీకు ఇంకేం తెలియకపోవడం ఏంటక్క? ఆ పాప కూడా నీకు ముందే తెలుసు. ఆ పాప జున్ను ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కూడా. మీ ఇంటికి కూడా వచ్చి ఉంటుంది కదా అని జాను అంటుంది. ఏం మాట్లాడుతున్నావు జాను అని లక్ష్మి అనడంతో, అవును అక్క, తను నీకు చాలా బాగా తెలుసు. వాళ్ళిద్దరూ చాలా బెస్ట్ ఫ్రెండ్స్. అదిగో అక్కడుండే లక్కీ ఉండే కూతురు జున్నుతో మాట్లాడటంతో జాను చేయి పెట్టి చూపిస్తూ ఉండటంతో, ఏంటి జాను, లక్కీ వెత్తగారి కూతురా అని షాక్.